శ్రీరాముడు మున్నగు వారి జననములు. అశ్వమేధ యాగం పూర్తి కాగానే దేవతలు తమ తమ భాగములు తీసుకుని వెళ్ళిపోయారు. యజ్ఞదీక్ష పూర్తి అయిన దశరథుడి భార్యలతో పరిచారక వర్గముతో కూడా నగరములో ప్రవేశించను. ఆ దే ఆయా దేశం నుండి వచ్చిన రాజులు దశరథుని సత్కారములంది సంతోషముతో తమ నివాసాలకు వెళ్ళిరి. ఋష్యశృంగ మహర్షి కూడా శాంతతో పాటు సగౌరవంగా వెడలిపోయాను. ఇట్లందరూ పంపి దశరథుడు పుత్ర జన్మను గురించి ఆలోచించుచు పన్నెండు మాసాలు గడిపెను. పిమ్మట చైత్రమాస నవమి తిథి యందు ఐదు గ్రహములు వచ్చ గ్రహములొచ్చ స్థానమందుండు కర్కటక లగ్నమున పునర్వసు నక్షత్రమందు విష్ణువు యొక్క సగమ వంశమై సగ మంసమైనట్టు సర్వదివ్య లక్షణములు గల శ్రీరాముని కౌసల్య ప్రవశ ప్రసవించెను. కౌసల్య ఆ పుత్రునితో దేవేంద్రుడితో అదితి వలె అమిత శోభ కల కలదయ్యను. విష్ణు యొక్క నాలుగవ భాగమైన భరతుడు కైకేయికి జన్మించెను. తర్వాత సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులు కన్ను. అట్టి శుభ సమయన గంధర్వులు మధురంగా గానము చేసిరి. అప్సరసలో నృత్యం అనర్చిరి. దేవదుందుములు మ్రోగినవి. పుష్పవర్షము కురిసిన. అయోధ్య నగరంలోని ప్రజలు గొప్ప ఉత్సవం నిర్వహించుకున్నది. వీధులు క్రిక్కిరిసిన జనములతో ప్రకాశించినవి. రాజు చాలామందికి సంతోషంగా బహు బహుమానములు ఇచ్చిన. బ్రాహ్మణులకు గోదానం ఇచ్చిన.